Sundara Kanda Parayanamlo పదిహేడవ సర్గ, సీత చుట్టూ ఉన్న రాక్షస స్త్రీల స్వరూపాలు. జై శ్రీరామ్. అప్పటికి కలువ పువ్వుల రాశిలా ఉన్న చంద్రబింబం పడమటికి వాలింది. చంద్రుడు హనుమంతునికి సాయం చేస్తున్నట్టుగా చల్లని కిరణాలతో అతనికి సేద తీర్చాడు. అప్పుడు సీత బరువుతో నిండిన పడవ వలె శోకభారంతో దుఃఖమనే జలరాశిలో మునిగిపోతున్నట్లుంది. సీత చుట్టూ కూర్చుని ఉన్న రాక్షసాంగనులు చాలా ఘోరంగా కనబడ్డారు. వారిలో ఒకదానికి ఒక్క కన్నే ఉంది, ఒక ఆమెకు ఒక్క చెవే ఉంది. ఒకరికి చెవులు శిరస్సంతా కప్పేశాయి, ఒకరికి అసలు చెవులే లేవు, ఒకరికి చెవులు శంకుల్లా ఉన్నాయి, ఒకరు పొరకాలా ఉంది, ఒకరికి తల తట్టంతా ఉంది, ఒక ఆమె పీక చాలా సన్నగా పొడుగ్గా ఉంది, ఒక ఆమెకు జుట్టు తక్కువగా ఉంది, ఒకరికి అసలు జుట్టే లేదు, ఒకరి జుట్టు కంబలి పరిచినట్లుంది, ఒకరి చెవులు సాగి భుజాలకు తగులుతున్నాయి, ఒకరికి నుదురు ముందుకి పొడుచుకు వచ్చినట్లుంది, ఒకరి కడుపు బాణలా ఉండి కిందికి వేలాడుతుంది, ఒకరి స్తనాలు చాలా పెద్దవి, ఒకరికి తుట్ట పెదవులు, ఒకరి కింద పెదవి గడ్డం కప్పేస్తుంది, ఒకరి ముఖం చాలా కోలగా ఉంది, ఒకరు చాలా పొట్టిగా ఉన్నారు, ఒకరు చాలా పొడుగ్గా ఉన్నారు, ఒకరి మెడ లొట్టపిట్టల్లా ఉంది, ఒకరి పండ్లు పందికోరల్లా ఉన్నాయి, ఒకరికి పిల్లి కళ్ళు, ఒకరికి చప్పడి ముక్కు, కొందరు మొహాలు పంది మొహంలాగా, లేడి మొహంలాగా, పులి మొహంలాగా, గేదె మొహంలాగా, మేక మొహంలాగా, నక్క మొహంలాగా ఉన్నాయి. కొందరి కాళ్ళు ఏనుగు కాళ్ళలాగా, ఒంటె కాళ్ళలాగా, గుర్రం కాళ్ళలాగా ఉన్నాయి. కొందరి చెవులు గాడిద చెవుల్లాగా, కొందరి చెవులు ఏనుగు చెవుల్లాగా ఉన్నాయి. కొందరికి ముక్కులు లేవు, కొందరివి బొర్ర ముక్కులు, కొందరు ముక్కులు అడ్డంగా ఉన్నాయి, కొందరు ముక్కులు ఏనుగు తొండాల్లాగా ఉన్నాయి, కొందరికి పాదాల మీదే జుట్టుంది, కొందరి కళ్ళు చాలా పెద్దవిగా ఉన్నాయి, కొందరు మొగాలు చీటలంతా ఉన్నాయి, కొందరి గోర్రలు గోళ్ళు పారల్లా ఉన్నాయి. వారందరూ రోకళ్ళు, శూలాలు, ముద్గరాలు వంటి ఆయుధాలు పట్టుకొని ఉన్నారు. వారందరూ మాటమాటకి మాంసం తింటూ మద్యపానం చేస్తున్నారు. కొందరు ఒళ్ళు తెలియక ఒంటికి మాంసం పూసుకుంటున్నారు. సీత ఒక చెట్టు మొదట కూర్చోగా వారందరూ ఆమె చుట్టూ కూర్చొని ఉన్నారు. వాళ్ళ మధ్య ఆ సీత భూమి మీద రాలిపడిన నక్షత్రంలాగా, సింహాల మధ్య చిక్కిన ఆడ ఏనుగులాగా, మేఘాలు కప్పిన చంద్రబింబంలాగా, తీగలు లేని వీణలాగా, పువ్వులు లేని తీగలాగా ఉంది. బురద అంటిన తామర పువ్వులాగా ఆమె అందంగానూ వికారంగానూ కూడా ఉంది. ఆమె బెదిరిన లేడిలాగా చూస్తుంది, మాట మాటకి నిట్టూర్పులు విడుస్తుంది. మూర్తీభవించిన శోకంలా ఉన్న ఆమెను చూసినందుకు హనుమంతుడు చాలా సంతోషించాడు. ఆయన కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు రాలిపడ్డాయి. వెంటనే రాఘవుల్ని తలుచుకొని నమస్కరించి చెట్టు గుబురులో బాగా నక్కి కూర్చున్నాడు. Thank you.